ఈరోజు వీడియో మందారపు మొక్క అండి. మందారపు మొక్క నుంచి మనకి చిన్న చిన్న మొక్కల నుంచి కూడా ఎక్కువగా ఫ్లవరింగ్ రావాలంటే ఏం చేయాలి అనేది ఈరోజు వీడియో అండి. చాలా మంది అడుగుతూ ఉంటారు, మందార మొగ్గలన్నీ ఎల్లో ఇష్ అయిపోయి రాలిపోతూ ఉంటాయి, అసలు మొగ్గలు విచ్చుకోవడం లేదు అని అడుగుతూ ఉంటారండి. వీటన్నిటికీ కూడా పరిష్కారాన్ని ఇవాళ వీడియోలో తెలుసుకుందామండి. నమస్తే, నేను Vani. Welcome back to my channel gardening with Vani. పూలు పుష్కలంగా పూయాలంటే పొటాషియం అనేది చాలా తప్పనిసరిగా మన మొక్కలకి అవసరం అండి. ముందు మొక్కలు ఏపుగా పెరగడానికి పెరిగే దశలో ఎన్పికే అనేది చాలా అవసరం అన్నమాట. అంతేకాకుండా పూత సమయంలో పొటాషియం మరియు సూక్ష్మ పోషకాలు బాగా మనము అందించాలి. Nitrogen, phosphorus, potassium, calcium, magnesium, sulphur, zinc, copper ఇవన్నీ కూడా మనము ఎంత ఎక్కువగా ఇస్తే మనకు ఫ్లవరింగ్ అనేది మన గార్డెన్లో ఎక్కువగా తీసుకోవచ్చండి. అప్పుడప్పుడు ఏదో ఒకటి కంపోస్ట్, వర్మీ కంపోస్ట్ కానీ ఆవు పేడ కానీ ఇచ్చేసి అయిపోయిందా పూలు వచ్చేస్తాయా అంటే రావండి. ఎందుకంటే న్యూట్రియంట్స్ కూడా మనకి ఎలా అవసరమో మొక్కలకి కూడా అలాగే అన్నమాట. కాకపోతే మనుషులకి వేరు, మొక్కలకి వేరు. పల్లెటూర్లలో గమనించామనుకోండి, ఎందుకంటే ప్రతిదీ వాళ్ళు కిచెన్లో వచ్చేదంతా వేసేస్తుంటారు. టీ పొడి నుంచి ఆనియన్ పీలు, ఎక్సెల్స్, మిగిలిపోయిన అన్నం, కూరలు అన్నీ కలిపి వాళ్ళు వేసేస్తుంటారు. సో వాటికి ఫాస్ఫరస్ కూడా అంతే బాగా అందుతూ ఉంటాయి. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే ఓన్లీ వాటర్ మాత్రమే పోస్తున్నాము, అప్పుడప్పుడు కొద్దిగా ఎరువు మాత్రం వేస్తున్నాం. బయట ఉన్న కెమికల్స్ అస్సలు మనము భూమిలో వేసామనుకోండి, భూమిలో మట్టి అనేది చాలా డ్యామేజ్ అయిపోతుంది. అంతేకాకుండా మనకి మేలు చేసే ఆర్గానిజమ్స్ మొత్తం చనిపోతాయి అన్నమాట కెమికల్స్ వేస్తే. రైతులకైతే తప్పదు, వాళ్ళు పొలాల్లో ఖచ్చితంగా వాళ్ళు యూజ్ చేయాలి. సో మనము చాలా నేచురల్గా మినరల్స్ని మనము అందించాలి మన ప్లాంట్స్కి. సో ఫ్లవరింగ్ స్టేజ్లో ఏ ప్లాంట్ అయినా కానీ, అంటే ఫ్లవరింగ్ ప్లాంట్సే కాదు, ఫ్రూటింగ్ ప్లాంట్స్ అయినా వెజిటబుల్ ప్లాంట్స్ అయినా ఫ్లవరింగ్ స్టేజ్లో మనకి న్యూట్రియంట్స్ పైన ఫాస్ఫరస్, పొటాషియం ఇవి ఎక్కువగా కావాలి మొక్కలకి. సో ఈ రెండు ఉన్నవి ఏవైనా కానీ మీరు ఫర్టిలైజర్స్ ఫ్రీక్వెంట్గా 10 to 15 days మధ్యలో మనం ఇస్తూ ఉండాలండి. ఎందుకంటే ఫ్లవరింగ్ స్టేజ్లో ఉన్న మొక్కలకి పోషకాలు అనేది ఎక్కువ మోతాదులో వాటికి కావాలి. ఆకులు తక్కువ పూలు ఎక్కువ రావాలంటే ఇవన్నీ కూడా మనము మొక్కలకి అందించాలండి. అయ్యో ఇంత లిస్టా అనుకోకండి, మెయిన్గా ఫాస్ఫరస్ అనేది చాలా అవసరము. ఫ్లవరింగ్ ఇలా రావాలంటే మనము అప్పుడప్పుడు ద్రావకాల్ని ఇంట్లో దొరికే వస్తువులతోనే మనము ఇప్పుడు తయారు చేసుకుందాం. మనం ఎలాగైతే న్యూట్రియంట్స్ అనేది తీసుకుంటూ ఉంటున్నామో సో మొక్కలకి కూడా అలాగే న్యూట్రియంట్స్ అనేది ఇవ్వాలండి. మనకి ఎప్సమ్ సాల్ట్ అనేది మెడికల్ షాప్లో ఆర్ నర్సరీస్లో కూడా దొరుకుతూ ఉంటుంది కదా, అందులో ఉండే మెయిన్ మెగ్నీషియం సల్ఫేట్. సో ఈ మెగ్నీషియం అనేది ఏదైతే ఉంటుందో దీంట్లో మనకి ఏంటి ఉంటాయంటే మెగ్నీషియం, ఐరన్, కాల్షియం, పొటాషియం ఇవన్నీ కూడా ఉంటాయండి. సో అన్నింటికన్నా ఎక్కువగా ఉండేది మెగ్నీషియం శాతం అన్నమాట.
ఈ మెగ్నీషియం అనేది మనకి మొక్కలకి ఎలా హెల్ప్ అవుతుంది అనేది కాన్సెప్ట్. ఇక్కడ మనకి మెగ్నీషియంని మన మొక్కలకి ఇస్తున్నాం కదా, దానివల్ల మనకి ఏం జరుగుతుందంటే ప్లాంట్స్ కి గ్రోత్ అనేది చాలా బాగుంటుందండి. ఈ ఫర్టిలైజర్ ని మనం అన్ని రకాల ఫ్లవరింగ్ ప్లాంట్స్ కి ఇవ్వచ్చండి. ఇలా నేను చూపించబోయే మంచి ఫర్టిలైజర్ ఏంటి అంటే ఒక పావు కేజీ వర్మీ కంపోస్ట్ తీసుకుంటున్నాను. తర్వాత ఆర్గానిక్ మిక్స్ తీసుకుంటున్నాను. మీ దగ్గర అది లేదు అనుకుంటే వేపపిండి ఒక 3 స్పూన్లు తీసుకోండి. తర్వాత ఎప్సమ్ సాల్ట్ అనేది ఒక 2 స్పూన్లు తీసుకుంటున్నాను. మెగ్నీషియం ఫ్లోరైడ్ అండి. ఆకులు గ్రీన్ గా ఎల్లోగా మారిపోతూ ఉంటాయి, ముదురు రంగులోకి మారిపోతూ ఉంటాయి కదా, అప్పుడు మనము ఈ ఎప్సమ్ సాల్ట్ ఇవ్వడం వలన మళ్ళీ మన ఆకులు అనేది నార్మల్ గా అయిపోతాయి. సో ఎప్సమ్ సాల్ట్ ఇవ్వడం వలన కూడా వేరు వ్యవస్థ అనేది చాలా బాగా ఉంటుంది. సో ఈ రకంగా తయారు చేసుకున్న తర్వాత మొక్కలకి ఈ ఫర్టిలైజర్ని ఇస్తున్నానండి. ఇచ్చిన తర్వాత మొక్కల్లో చూడండి, 15 రోజుల తర్వాత రిజల్ట్స్ మీరే చూడండి. ఆకులు తక్కువ పూలు ఎక్కువ అన్నట్లుంది. ప్రతి చిన్న స్టెమ్కు మొగ్గలు పూలు అనేది విపరీతంగా వచ్చేసాయి.
నేను కిచెన్ వేస్ట్తో చాలా చక్కగా ఫర్టిలైజర్ అనేది తయారు చేస్తున్నానండి. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మనకు పీల్స్ అనేది వస్తూ ఉంటాయి కదా, ఆనియన్ దగ్గర నుంచి అన్నీ కూడా ఇలా మనము వాటర్లో కానీ లేకపోతే బియ్యం కడిగిన నీళ్ళల్లో ఇలా పెట్టేసామనుకోండి, 2 డేస్ అంతా మంచిగా ఫర్మెంటెడ్ అవుతుంది. సో ఇందులో చిన్న ఒక బెల్లం ముక్క వేస్తే సరిపోతుంది. ఈ పీల్స్తో సహా మనం అలాగే మొక్కలకు వేయచ్చు, లేకపోతే కంపోస్ట్లో వేసామనుకోండి కంపోస్ట్ బాగా తయారవుతుందండి. బాగా డైల్యూట్ చేసి మొక్కలకి ఇస్తే మంచి ఫర్టిలైజర్ అనేది మొక్కలకి అందించిన వాళ్ళం అవుతాము. సో ఇలాంటి ఫర్టిలైజర్స్ మనకు ఎటువంటి ఇబ్బంది ఉండదండి, స్మెల్ కూడా ఉండదు. కాబట్టి అపార్ట్మెంట్ వాళ్ళు కూడా తయారు చేసి మొక్కలకి ఇవ్వచ్చండి. ఇందులో మనకి సల్ఫర్ అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, అలాగే పొటాషియం, కాల్షియం, ఐరన్ కూడా చాలా ఎక్కువగా ఉంటాయండి. సో ఇలాంటి ఫర్టిలైజర్స్ అన్ని ఫ్లవరింగ్ ప్లాంట్స్కి, ఫ్రూటింగ్ ప్లాంట్స్కి అన్నిటికీ ఇవ్వచ్చండి. ఇది అది అని లేదా అన్నిటికీ ఇవ్వచ్చండి. మంచి రిజల్ట్స్ అనేది మనం తీసుకోవచ్చండి. 2 డేస్ తర్వాత చాలా బాగా నాకు ఫర్మెంటెడ్ అయింది. తర్వాత సో నేను బాగా ఇది డైల్యూట్ చేసేసి 1:10 రేషియోలో మొక్కలకి అనేది ఇచ్చేస్తున్నాను.
ఒక గ్లాస్ ఫర్టిలైజర్కి 10 గ్లాసెస్ వాటర్ అన్నమాట. ఇలా డైల్యూట్ చేసి మన మొక్కలకి ఇవ్వాలి. ఎందుకంటే కాన్సన్ట్రేషన్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి చనిపోయే అవకాశం ఉంటుంది. సో మనము ఈ ఫర్టిలైజర్స్ ఇచ్చే ముందు మట్టిని బాగా లూజ్ చేసుకొని ఇవ్వాలండి. అప్పుడే అది వేరు వ్యవస్థ వరకు వెళ్తుంది. అలాగే వాటరింగ్ అనేది డైలీ కూడా చేయకూడదండి. మట్టి బాగా పొడి పొడిగా ఉన్నప్పుడే మనం వాటర్ అనేది చేయాలి. తర్వాత ఓవర్ ఫర్టిలైజర్స్ అండి, ఇవ్వవలసిన దానికన్నా ఎక్కువ ఇస్తే ఫ్లవర్స్ అనేది రాలిపోతూ ఉంటాయి, తక్కువగా వస్తూ ఉంటాయి. ఎప్పుడైనా కానీ మనము 20 రోజులకు ఒకసారి కానీ 25 రోజులకు కానీ ఒకసారి అలా ఇస్తూ ఉంటే సరిపోతుందండి. కొంతమంది డే బై డే అలా ఇచ్చేస్తూ ఉంటారండి. ప్లీజ్ అలా మాత్రం చేయకండి. అలాగే పెస్ట్ అండి, ఎప్పటికప్పుడు మనము పెస్ట్ అనేది చెక్ చేసుకుంటూ ఉండాలి. ఆకుల కింద మనకి ఈ మిల్లీ బగ్స్ అనేది అటాక్ అయి ఉంటుంది. మిల్లీ బగ్స్ ఉన్నప్పుడు ఆటోమేటిక్గా మన ప్లాంట్స్లో చీమలు అనేది తిరుగుతూ ఉంటాయి. అప్పుడు మనం ఐడెంటిఫై చేసి దానికి నీమ్ ఆయిల్ అలా స్ప్రే చేస్తూ ఉంటే చక్కగా మన ప్లాంట్ అనేది గ్రోత్ ఉంటుంది.
ఈ వాటర్ కూడా బడబడా అని ఎక్కువ పోసామనుకోండి కింద పోయి అంతా వేస్ట్ అయిపోతుంది. కాబట్టి మొక్కకు తగినంత వాటర్ మాత్రమే మనం పోయాలి. ఇచ్చిన తర్వాత మొక్కల్లో చూడండి 15 రోజుల తర్వాత రిజల్ట్స్ మీరే చూడండి. ఆకులు తక్కువ పూలు ఎక్కువ అన్నట్లుంది. ప్రతి చిన్న స్టెమ్కు మొగ్గలు పూలు అనేది విపరీతంగా వచ్చేసాయి. మీరు కొత్తగా కనుక ప్లాంట్ని పెట్టినట్లయితే ఒక నెల రోజుల వరకు ఎలాంటి కంపోస్ట్లు ఇవ్వకూడదండి. నెల రోజుల తర్వాత మాత్రమే ఫర్టిలైజర్ని మనము 15 రోజులు ఒక్కొక్కసారి ఇవ్వాలి. ఇది లిక్విడ్ రూపంలో అయినా ఇవ్వచ్చు, లేకపోతే సాలిడ్ రూపంలో ఇవ్వచ్చు. ఎంత హెల్తీగా ఉంది ప్లాంట్. ఇవన్నీ ఇలా రావడానికి కారణం ఫ్లవరింగ్ బూస్టర్ ఇలా ఇవ్వడమే అండి. 15 డేస్కి ఒకసారి మనం ఇలా ఇవ్వడం వల్ల ఫ్లవర్స్ అనేది ఇంత మంచిగా నా గార్డెన్లో మందారాలు కానీ రోసెస్ కానీ విరగపూస్తున్నాయి. బర్డ్స్ కూడా అలాగే విపరీతంగా వచ్చేసాయండి. అలాగే మొక్క ఎంత కలర్ఫుల్గా, అసలు ఫ్లవర్స్ చూడండి ఎంత బ్రైట్గా ఉన్నాయో కదా. ఇలాంటి మన బూస్టర్స్ ఇచ్చే వల్ల మనము ఇంత రిజల్ట్స్ అనేది మన గార్డెన్లో పొందవచ్చు. ఇంకొక విషయం ఏమంటే వర్షాకాలంలో వర్షాలు ఎక్కువైపోతున్నాయని చాలా మంది షేడ్ ప్లేస్లో వాళ్ళ మొక్కలు ఉంచేస్తూ ఉంటారండి. అలా మాత్రం చేయకండి. ఎందుకంటే మన మొక్కలు వర్షం నీటిలో చాలా మినరల్స్ని కలెక్ట్ చేసుకుంటాయి. అలాగే మనకు వర్షపు నీటిలో నైట్రోజన్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. కాబట్టి సో మనము ఈ వర్షంలో మన ప్లాంట్స్ ఉంటే ఎక్కువగా బ్లూమింగ్ రావడానికి అవకాశం ఉంటుంది. గార్డెన్లో మందారాలు రోసెస్ పూయడం లేదు అనే వాళ్ళందరూ ఈ ఫ్లవరింగ్ బూస్టర్ని మీరు కూడా యూజ్ చేసి మందారాలు రోసెస్ పెంచడంలో సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Wish you a happy gardening. Thank you.